SCD fast service. మా వద్ద లేజర్ మిషన్ పై pens, key chain, metal water bottle, iron water bottles, rings, bracelets, pads లేదా వుడ్ ఐటమ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ పై పేర్లు వేసి కేవలం 10 నిమిషాల్లోనే ఇవ్వబడును. SCD fast service, Podili road, Darsi. Cell 9848671251.
గ్రామ పంచాయతీ అధికారులు జారీ చేసిన నోటీసులకు సంబంధించి అభ్యంతరాలు ఉంటే తెలియజేయాలని కనిగిరి డిఎల్డిఓ శ్రీనివాసులరెడ్డి ప్రజలకు సూచించారు. దర్శి మండలం బసిరెడ్డిపల్లి గ్రామంలో స్వామిత్వ ప్రత్యేక గ్రామ సభ డిప్యూటీ ఎంపీడీఓ ఏ సుధాకర్ అధ్యక్షతన ఈరోజు నిర్వహించారు. ఉప సర్పంచ్ సుబ్బారెడ్డి, పంచాయతీ అధికారి గోపాల్, గ్రామ ప్రజలు, సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రైతుకి, ఓనర్కి, హౌస్ ఓనర్కి ఒక 60 అడుగులు పొడవు, 20 అడుగుల వెడల్పులో మొత్తం స్థలం ఉంది. అందుట్లో 40 అడుగులలో ఇంటి నిర్మాణం జరిగింది. 20 అడుగుల్లో.